హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. Motivation life tip ఛానల్కు స్వాగతం. మన జీవితానికి దిశ చూపేది మన ఆలోచన. మన ఆలోచన ఏ విధంగా ఉంటే మన లైఫ్ కూడా అలా మలచబడుతుంది. చాలామంది లైఫ్ స్టైల్ అంటే పెద్ద ఇల్లు, లగ్జరీ కారు, బ్రాండెడ్ వస్త్రాలు అనుకుంటారు. కానీ నిజానికి మంచి లైఫ్ స్టైల్ అంటే మన మనసు ప్రశాంతంగా ఉండే జీవితం. మన ఆరోగ్యం, మన మనసు, మన సమయం, ఈ మూడిటి మీద నియంత్రణ ఉండడం. రోజు మొదలుపెట్టే ముందు మనతో మనం మాట్లాడుకుందాం, నేడు నేను ఎలా ఉండాలి అని. స్మార్ట్ ఫోన్ కంటే మన మనసు స్మార్ట్గా ఉండాలి. ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోకండి, ఎందుకంటే ప్రతి మనిషి జీవితం వేరు, పయనం వేరు. తక్కువలో తృప్తి పొందగలిగితే అది మంచి లైఫ్ స్టైల్కి మొదటి మెట్టు. రోజు కనీసం ముప్పై నిమిషాలు మన ఆరోగ్యానికి ఇవ్వండి. మన ఆలోచనలను పాజిటివ్గా ఉంచండి. మన చుట్టూ ఉన్న వాళ్ళతో ప్రేమగా ఉండండి. మంచి లైఫ్ స్టైల్ అంటే బయట కనిపించే ఆకర్షణ కాదు, లోపల నుండి వచ్చే సమతుల్యత. మన మనసు, శరీరం, సంబంధాలు ఇవన్నీ సరిగ్గా ఉంటేనే జీవితం నిజంగా అందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.